అదే ప్రేమిస్తే అట్లా విడిచిపెడతాం మనం, అదనమాట. ఎక్కడికో మనం తెలియకుండా వెళ్ళిపో, ఎక్కడ నువ్వు వెళ్ళేది? ఇప్పుడు వచ్చినా కదా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? నీకు రాత్రి పగలు లేవా? నీకు ఎప్పుడు ఆడుకోవాలో తెలియదా? ఎప్పుడు ఫ్రెండ్షిప్ చేయాలో తెలవదా? ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోతావా అని మనం ప్రేమించే పిల్లల్ని అయితే మనం ఏం చేస్తాం? వాళ్ళని గద్దించి ఇంట్లో ఉండు అని చెప్పి గట్టిగా మనం వక్కరించి వారి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి శిక్షించాడంటే దానికి అర్థం ఏంటంటే ప్రేమించబట్టే దేవుడు శిక్షించాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే కుమారుడు సరైన మార్గం నడవాలి, దేవుని మార్గంలో సత్య మార్గం నడుచుకోవాలి, దేవుని మార్గాన్ని అర్థం చేసుకోవాలి, దేవుని యొక్క మార్గములో తిన్నగా వెళుతూ దేవుణ్ణి తెలుసుకునే మార్గం ఉండాలి. కానీ మరి ఏడు మార్గాల్లో ఉంటే అది దైవ చిత్తం కాదు. కాబట్టి కుమారుని, ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళు ప్రార్థన చేసుకునే కుటుంబం, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చే కుటుంబం, ప్రతి ఉపవాస ప్రార్థనలు ఉండే కుటుంబం, అలాగే అందరికంటే సంఘంలో ముందుగా వచ్చే విషయంలో, ఇచ్చే విషయంలో, దేవునికి నమ్మకంగా జీవించే విషయంలో మరి కృష్ణప్ప గాని ఎవరు సూర్యకాంతం గాని మరి సంఘాన్ని, సేవకులని, అలాగే సేవని, పరిచర్యని ఎంతగానో ప్రేమించబడాలి. కాబట్టి వారి ప్రేమను బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. దేవుని నామానికి స్తోత్రం. తల్లిదండ్రుల ప్రేమను బట్టి పిల్లలు దేవుడు విడిచిపెట్టడు. తల్లిదండ్రులు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు. అలాగే దేవుడు కూడా సూర్యకాంతం గారిని, కృష్ణప్ప గారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి అయ్యో నేను ప్రేమించే వారి కుమారుడైనటువంటి ఈ కుమారుడి పేరేంటి? శ్రావణ్. దారి తప్పిపోవడం ప్రభు చిత్తం కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు నడిచే మార్గంలో, జీవ మార్గంలో, సత్య మార్గంలో, యేసయ్య మార్గంలో ఆ కుమారుడు నడుచుకోవాలి. కాబట్టి ఒక కఠినమైన శిక్ష పెట్టాడు. నిజంగా ఈ రోజున అదే కరెంటు మరి షాక్ అయిపోయిన తర్వాత ఈ మెడకాయ మొత్తం కూడా కోసుకుపోయింది, గుండె మీద మొత్తం కూడా అడికాడికి గాయపరచబడ్డాడు. నిజంగా అంత భయంకరంగా కరెంటు తీగలు కనుక మీద పడితే ఏ మనిషి కూడా బతికినట్టుగా నేను మాత్రం చూడలేదు. అదంతెందుకు ఆ చిన్న చిన్న వైర్లు పట్టుకొని చచ్చిపోయిన ఎంతమంది లేరు అదనమాట. ఒక ఆమె డిష్ తీగ పట్టుకుంది మణుగూరు సంతోష్ నగర్ లో, డంబరోల అమ్మాయి, ఒక అమ్మాయి డిష్ తీగ అట్లా ఇల్లు ఊడుస్తూ తడిగుడ్డ పెట్టి తుడుస్తూ తుడుస్తూ ఆ డిష్ తీగ అనేది అట్లా పట్టుకుంది, ఆ తీగతోనే ప్రాణం విడిచిపెట్టింది. కాబట్టి ఎంత భయంకరం, చిన్న చిన్న తీగలు పట్టుకొని చనిపోయిన వారిని ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. కానీ ఆ కుమారుడు అంత పెద్ద తీగ, నిజంగా కరెంటు పోలుకున్నటువంటి ఆ తీగ మెడకు చుట్టుకొని, ఆ మరి పొట్టకు చుట్టుకొని ఆ విధంగా బ్రతకడం అంటే అది కేవలం దేవుని కృప. దేవుడు ఎందుకు శిక్షించాడు, అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను మరణానికి అప్పగించడు. హల్లెలూయా.
కుమారుడు మరణిస్తే నా మార్గం తెలుసుకోలేడు, నా సత్యం తెలుసుకోలేడు, నా జీవం తెలుసుకోలేడు. కనుక ఈ కుమారుడు బ్రతికించి నా వైపునకు తిప్పుకోవాలని చెప్పి దేవుడు ఒక ప్రణాళిక వేశాడు. దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరిచాడు. తన కుమారుడు శ్రవణ్, ఇక నుండి అయినా సరే దేవుని మార్గము నుండి నీవు ఆ, పక్కకు తిరగడానికి వీల్లేదు. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు తెలిసి తెలియనటువంటి వయసు అది కాబట్టి పక్కకు తొలగి ఉండొచ్చు. కానీ ఈ రోజున ఒక మంచి నిర్ణయం, ఒక మంచి తీర్మానం చేసుకొని ప్రభు కోసం నువ్వు బ్రతుకుదువు గాక.